హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కొన్ని కలెక్షన్స్ చూపెడతాను, వచ్చేసేయండి. రోజు మనీ సేవింగ్స్ అవి చూస్తూ ఉంటాం కదండి, గోల్డ్ సేవింగ్స్ ఇది. కొంతమంది అక్క కొన్ని ట్రెండీ కలెక్షన్స్ మరియు పాత కలెక్షన్స్తో మనం ఏదైనా జ్యువెలరీ ఎట్లా చేసుకోవచ్చు ఐడియాస్ చెప్పండి అని చెప్పి అడిగారు. చాలా మంచి క్వశ్చనే అండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న కలెక్షన్స్ అన్నీ చూడండి, పాత మోడల్స్ని మళ్ళీ రీమోడల్గా చేసి ఇప్పుడు మళ్ళీ కొత్త ట్రెండ్గా వచ్చాయి. అంటే ఓల్డ్ is gold. అందుకనే నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది ఏమంటే, పాత నగలు ఏవైనా ఉంటే అమ్మలవో అమ్మమ్మలు నానమ్మలు జేజమ్మలువి ఉంటాయి కదా, అవి మార్చడానికైతే ట్రై చేయకండి. రెండు రకాలుగా నష్టపోతాము. ఒకటి, మనం మార్చడం వల్ల తరువు అట్లా అంతా పోయి గోల్డ్ మనకి లాస్ అవుతుంది. రెండోది, అప్పట్లో ఉన్న గోల్డ్ ప్యూరిటీ చాలా చాలా మంచిదన్నమాట. చాలా అంటే అపరంజి అంటే 24 క్యారెట్స్తో తయారైనట్లుగా ఉండేవి మనకి డిజైన్స్. చూడండి, ఇది కూడా అడ్డిగా మోడల్ అనమాట. ఇట్లా మీ దగ్గర ఏదైనా ఓల్డ్గా ఉంటే వాటిని మార్చకుండా చక్కగా ఇప్పుడున్న కలెక్షన్ లాగా మనం చిన్న చిన్న మార్పులతో అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఎలా అంటే, ఇప్పుడు మీ దగ్గర ఏదైనా చైన్ ఉంది, బ్రేక్ అయిపోయింది అంటే పాతదో లేదా మీరు వాడుతున్నదో, ఆ చైన్ని ఏమంటే మళ్ళీ రెండు అంటే ఇప్పుడు ఒక లాంగ్ చైన్ ఒక 20 ఇంచెస్ అట్లా ఉండింది అనుకోండి, దాన్ని డబుల్గా మనం ఫోల్డ్ చేస్తే రెండు చైన్లుగా వస్తుంది కదా. సో ఆ రెండు చైన్లకి ఒక లింక్ పెట్టేసి మధ్యలో అతికించేసి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్లు పెట్టేస్తే చిన్నపాటి అడ్డిగలాగా అంటే ఇప్పుడున్న ట్రెండీ డిజైన్కి తగ్గట్టుగా తయారవుతాయి. చెప్పాలి అంటే ఇట్లా నెక్లెస్లు కానివ్వండి, మనకి చాలా బోరింగ్గా ఉంటాయి. వీటికి మనం ఏమంటే అక్కడక్కడ గుట్ట పూసలు పెట్టుకోవడం కానివ్వండి. ఇదిగోండి, ఇది కూడా పాతకాలం రాళ్ళది అడ్డిగా మోడల్ అనమాట. ఈ అడ్డిగా మోడల్కి ఇప్పుడు ట్రెండ్గా ఇట్లాగోండి ఇట్లా నాగాభరణం లాగా దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ పెట్టేసి మ్యాచప్ చేసుకుంటున్నారు. లేదా ఇట్లా పూసలు పాత లాకెట్కి ఒక ముత్యాలు కానీ పగడాలు లేదా పచ్చలు హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది కూడా అడ్డిగా మోడలే. మనకి రెండు పక్కల చిలకలు, మధ్యలో ఒక కమలం. ఇప్పుడు ట్రెండ్ కదండి, ఈ డిజైన్ అయితే చాలా ట్రెండ్ అయింది. మీ దగ్గర ఏదైనా ఓల్డ్ చైన్ కానీ అడ్డిగా కానీ ఉంటే ఇట్లా చిన్న లాకెట్ ఒకటి చేసుకొని దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ చేయించుకున్నామంటే అది కూడా చాలా ట్రెండీగా కనపడుతుందండి. ఈ చిలకలు ఇప్పుడు చాలా ఫ్యాషన్ అండి. ఇప్పుడు మధ్యలో ఈ లాకెట్ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయక స్వామి ఇప్పుడు ట్రెండ్ అనమాట. సో మనకి ఇట్లా సింపుల్గా అంటే 6 నుంచి 10 గ్రాముల్లో కూడా మనకైతే జ్యువెలరీ అనేది ఒక నెక్ సెట్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నది కూడా చూడండి, ఒక చైన్కి ఒక కమ్మ అంటే కమ్మ విరిగిపోయిన కమ్మ కూడా మనం ఒక చిన్న రింగ్ తయారు చేసి లాకెట్ లాగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం ఒక గ్రాములో ఇట్లా మామిడి పింద కానీ చిన్న చిన్న కాసులు కొనుక్కుంటాం కదా, వాటికి మనం జస్ట్ ఈ చైన్ కంటించుకున్నా కూడా సింపుల్గా అంటే మనం మన దగ్గర ఉన్న వస్తువులతోనే కొంచెం ఆలోచించి మనం మాడిఫై చేసుకున్నామంటే చక్కగా ఇప్పుడున్న ట్రెండీ కలెక్షన్స్తో సూట్ అవుతుందన్నమాట.
ఇది చూడండి, మన దగ్గర పిల్లల బ్రాస్లెట్ లేకపోతే ఇంట్లో వాడుకున్న ఉన్న బ్రాస్లెట్ కూడా అక్కడక్కడ ఒక కట్టు తీగలాగా ఇచ్చేసి మధ్యలో ఒక లాకెట్, చిన్నపాటి లాకెట్ చేసుకుని దానికి ఒక రింగ్ వేసి డిటాచబుల్ లాగా మళ్ళీ తీసుకోవడానికి వీలుగా కూడా చేసుకోవచ్చు. సేమ్ మనం ఏదైతే లాకెట్ పెట్టించుకుంటామో సేమ్ అదేలాగా 2 ఇయర్ రింగ్స్ మనం ఒక్కొక్క గ్రాముల్లో ఒక్కో ఇయర్ రింగ్ పెట్టుకున్నా కూడా ఇట్లా స్టడ్స్ తయారవుతాయి. సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, అకేషన్స్కి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి కదండి. ఇది కూడా అంతే అండి. మనకి బ్రాస్లెట్ వాడకుండా ఉండి పిల్లలు వాడకుండా ఉంటే ఇట్లా కొంచెం మనం లింక్ అనేది యాడ్ చేసుకుని మధ్యలో ఒక చిన్నపాటి లాకెట్ చేయించుకొని పెట్టుకున్నా కూడా వాటికి ఇయర్ రింగ్స్ చేయించుకున్నా కూడా ఒక 2-3 గ్రాముల్లోనే మనకు మళ్ళీ సెట్ అనేది తయారవుతుంది. ఇకపోతే ఈ అడ్డిగా ఈ కడ్డీ మోడల్ వస్తుంది కదండి. సో అవి కూడా మనకి చాలా ట్రెడిషనల్ అండి. అప్పట్లో ఎప్పుడూ ఒక 30-40 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం ఉన్న అడ్డిగలే ఇప్పుడు మళ్ళీ కంటే మోడల్. అడ్డిగా అంటే కంటే మోడలు అంటే అంత పైప్ లాగా ఉంటుందన్నమాట. మధ్యలో చిన్న లాకెట్, దానికి ఇయర్ రింగ్స్ అంతే. చాలా తక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు అండి. అంటే బోల్గా లోపలంతా కూడా బోల్గా ఉంటుంది. మనకు 6 గ్రామ్స్ నుంచి 8 గ్రామ్స్ లోపల అడ్డిగా అంటే మనకి కంటే మోడల్ కూడా తయారైపోతుంది. ఇది చూడండి, మనకు ఒకవేళ బొందు చైన్ ఎప్పుడైనా పెరిగిపోయింది అనుకున్నప్పుడు దీన్ని నెక్లెస్గా చేసుకోవచ్చు. ఆ బొందు చైన్కి చిన్న లాకెట్ చేయించుకుని 2 ఇయర్ రింగ్స్ మ్యాచింగ్గా పెట్టుకొని పర్ల్స్ లేకపోతే కెంపులు, పచ్చలు, పగడాలు ఏదో ఒకటి ఇట్లా హ్యాంగ్ అవుతున్నట్టుగా మనం పెట్టించుకున్నామంటే చాలా చక్కగా ఉంటుందండి. అంటే బ్రేక్ అయిపోయిన చైన్స్ను కూడా మనం రెండుగా విరిగిపోయిందన్నా కూడా వాటిని అతికించి మళ్ళీ ఇట్లా ఒక చిన్నపాటి నెక్లెస్ తయారు చేసుకోవచ్చు, అడ్డిగలాగా తయారు చేసుకోవచ్చు, కంటే మోడల్లో కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి. ఇవి కూడా ఇప్పుడు ట్రెండ్ అండి బాగా. చిన్న మ్యాంగో డిజైన్ చూడండి, ఇయర్ రింగ్స్ సింపుల్గా ఒక చైన్ కంటించుకున్నా కూడా సరిపోతుంది. ఈ మోడల్ చూడండి, మనకు అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేసిన కమ్మలు ఉంటాయి కదా, ఆ కమ్మలకి కరెక్ట్గా మ్యాచ్ అయ్యి ఒక చిన్నపాటి పెండెంట్ చేయించుకొని దానికి ఒక రింగ్ వేసుకొని ఒక చైన్కి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆ చైన్ కూడా విరిగిపోయిన చైన్ డబుల్గా వేసుకుని దానికి ఈ లాకెట్ పెట్టుకుంటే అంటే ఇప్పుడు కొత్త ట్రెండీగా వచ్చేసినట్లే కదండి. ఇప్పుడు మనం చూసేది పాత మోడల్ నుంచి తీసుకున్నటువంటి కొత్త మోడల్ అనమాట. ఇయర్ రింగ్స్ అమ్మమ్మల వాళ్ళది ఇయర్ రింగ్స్ మనం యూజ్ చేయం. దానికి రెడీగా మనం ఒక చిన్నది సేమ్ సైజులో పెండెంట్ చేయించుకొని మన దగ్గర ఉన్న నెక్ వరకు ఉన్న చోకర్ లాంటి చైన్కి పెట్టుకున్నా కూడా చక్కగా ఇది ఒక అడ్డిగా లాగానో అయిపోయింది కదా. సో ఇట్లా అనమాట. లేదా ఆ కమ్మలకి హ్యాంగింగ్ లాగా తయారు చేసుకోవడం, అది ఒక డిజైన్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నది ఇది ఓల్డ్ మోడల్ కదండి. 50-60 ఏళ్ల క్రితం మన అమ్మమ్మలు ఇట్లా లాకెట్తో ఇట్లా అడ్డిగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉన్న కలెక్షన్స్తో మనం పేరప్ చేసుకోవచ్చండి. చక్కగా ఇయర్ రింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి మనకి ఏదైనా బ్రేక్ అయిపోయినా లేదా ఒక ఇయర్ రింగ్ ఎక్కడైనా దార పోసుకొని ఒకటి పెట్టుకొని ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని ఇట్లా చిన్న లాకెట్గా తయారు చేసుకొని ఒక చిన్న చైన్కి వేసుకున్నా కూడా మనకి చక్కగా ఒక నెక్ సెట్ తయారైపోతుంది. అంటే విరిగిపోయినవైనా, ఒక కమ్మ ఉండి ఇంకో కమ్మ లేకపోయినా, లేదా ఇట్లా చిన్నపాటి చూడండి బొందు చైన్ మీకు పెరిగిపోయినా, ఇక్కడ చూడండి, బొందు చైను మనకి బ్రేక్ అయిపోయింది. ఆ ఉన్న దానికే మనం రెండు పక్కల లింక్ చేయించుకొని రౌండ్గా మధ్యలో ఏదైనా లాకెట్ వేసుకోవచ్చు. ఆ లాకెట్ కూడా ఏదైనా బుట్ట వేసుకోవచ్చు. మన దగ్గర సింగిల్గా ఉన్న బుట్ట, లేదంటే మనం ఒక చిన్న ఒక ఇయర్ రింగ్ ఒక సెట్టే ఉంది, లేదా మన చిన్న లాకెట్ ఒక 3 నుంచి 4 గ్రాముల లాకెట్ చేసుకున్నామంటే చక్కగా ఒక నెక్ సెట్ వచ్చేస్తుంది కదా. ఇది కూడా ఇందాక చూసిన మోడలే అండి. ఒక చైన్కి చూడండి, బొందు చైన్కి ఒక లాకెట్, అదేలాగా 2 ఇయర్ రింగ్స్ చేయించుకున్నామంటే ఒక 4 గ్రామ్స్లో మనకి కమ్మలు వచ్చేస్తాయి, నెక్కి సెట్ వచ్చేస్తుంది. సో అందుకనే అండి, పాత నగలు ఏవైనా ఉంటే అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి వచ్చినవి, సో మార్చకండి. ఇది చూడండి, చాందుబాల డిజైన్ చాలా పాత మోడల్, 60 ఏళ్ల మోడల్, కానీ ఇప్పుడు ట్రెండా లేదా చూడండి. రెండు పక్కల బ్రాస్లెట్ చూడండి, బ్రాస్లెట్కి మధ్యలో దీన్ని ఒక పెండెంట్ ఇట్లా అర్ధచంద్రాకారంలో పెండెంట్ పెట్టి దాన్ని అదేలాగా 2 ఇయర్ రింగ్స్ తయారు చేసుకున్నారు. కానీ దానికి మనకి ఎట్లా కావాలో ముత్యాలు పెట్టుకోవచ్చు, పగడాలు పెట్టుకోవచ్చు, లేదా ఓన్లీ గోల్డ్ బాల్స్ పెట్టుకోవచ్చు, లేదా సింగిల్గా ప్లెయిన్గా పెట్టుకోవచ్చు. కొంచెం ఆలోచించాలే కానీ మన పాత నగలు మార్చాల్సిన అవసరం లేదు, నష్టపోవాల్సిన అవసరం లేదండి. ఇటు సింపుల్గా మనమే ఆలోచించామంటే మనకన్నా ఎవరు మించిన ఫ్యాషన్ డిజైనర్స్ అంటే జ్యువెలరీ డిజైనర్సే అవసరం లేదండి. చక్కగా ఉన్న వాటిని ఎలా చేయాలి అనేది కాసేపు ఒక 5 నిమిషాల పాటు ఆలోచిస్తే మన దగ్గర ఉన్న వాటితోనే ఇట్లా మన చిన్నపాటి అడ్డిగలు కానివ్వండి, నెక్లెస్లు కానివ్వండి, కమ్మలు కానీ పేరప్ చేసుకోవచ్చండి. ఎంతసేపటికి మనం అయ్యో ఓల్డ్ మోడల్ అయిపోయింది మార్చేయాలి అనుకోకండి. ఎప్పుడు కూడా 30 ఏళ్ళకు ఒకసారి, 40 ఏళ్ళకు ఒకసారైనా, లేదా ప్రతి 20 ఏళ్ళకు ఒకసారి మోడల్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఓల్డ్ is gold అన్నట్టుగా. సో కాబట్టి ఎప్పుడు కూడా మార్చకండి. విరిగిపోయిన వాటిని కొత్తగా ఎట్లా మార్చుకోవాలి, దాన్ని మనం కొంచెంగా అతికించుకుని ఎలా చేసుకోవచ్చు అనేది మాత్రం ఆలోచించండి. పాత నగలైతే మార్చుకోకండి అని చెప్పడానికి నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.